నమస్తే. తెలంగాణలో phone tapping వ్యవహారంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. విపక్ష నేతలు, విద్యార్థి నేతలు, ప్రజా సంఘాలు, ఛానల్ అధిపతులు, ఆఖరికి సొంత పార్టీ నేతలను కూడా వదలకుండా సీఎం హోదాలో నాడు కేసీఆర్ వేసిన స్కెచ్లు, ప్లాన్లు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. phone tapping కేసులో అరెస్టైన టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ భుజంగరావు దర్యాప్తు అధికారులకు ఇచ్చిన వాంగ్మూలంలో కీలక విషయాలను బయటపెట్టారు. దీంతో గులాబీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. దర్యాప్తు బృందం విచారణ స్పీడప్ చేయడంతో ఇప్పటి వరకు పోలీసుల చుట్టూ తిరిగిన కేసు ఇప్పుడు రాజకీయ నేతల మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. దీంతో ఆ నేతల విచారణకు రంగం సిద్ధమవుతోందని, పార్లమెంటు ఎన్నికల ఫలితాల తర్వాత మరిన్ని అరెస్టులు ఉండే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. బీజేపీ, కాంగ్రెస్ నేతల ఫోన్లు, వారికి ఆర్థికంగా సాయపడే వారి ఫోన్లు, బీఆర్ఎస్ లో వ్యతిరేక స్వరం వినిపించే నేతల ఫోన్లు, వారి కుటుంబ సభ్యుల ఫోన్లు, ప్రభుత్వాన్ని విమర్శించే వారి ఫోన్లు, జర్నలిస్టులు, విద్యార్థి సంఘాల నేతలు, ప్రజా సంఘాలు, ప్రతిపక్షం, పాలకపక్షమని చూడకుండా నాటి అధికార బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా పనిచేసిన ప్రతి ఒక్కరిని లక్ష్యంగా చేసుకుని నడిపించింది ఈ వ్యవహారం. అంతేకాదు, వారి వాహనాలను ట్రాక్ చేశారు. ఎస్ఓటీ టాస్క్ ఫోర్స్ సహకారంతో ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు రాధాకిషన్ రావు, భుజంగరావులు తమ వాంగ్మూలంలో చెప్పుకొచ్చినట్లు తెలుస్తోంది. గులాబీ పార్టీకి అవసరమైన పనులు చేసి పెట్టిన వీరు ప్రణీత్ రావు సహకారంతోనే ట్యాపింగ్ చేసినట్లు తేలింది. వివిధ పార్టీల నాయకుల ఫోన్లను పర్యవేక్షించడం ద్వారా సేకరించిన సమాచారాన్ని ప్రణీత్ రావు ద్వారా తీసుకున్నట్లు రాధాకిషన్ రావు తెలిపారు. ప్రతిపక్షాలకు చెందిన డబ్బు పట్టుకోవడం, బీఆర్ఎస్ పార్టీ అవసరాల కోసం అందుతున్న డబ్బు సజావుగా రవాణా అయ్యేలా చూడటానికి ప్రణీత్ రావుతో కలిసి పనిచేయాలని ప్రభాకర్ రావు ఆదేశించినట్లు వెల్లడించారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు మొదలైన ఈ పని రెండు వేల పంతొమ్మిది లోక్సభ, ఆ తర్వాత ఉప ఎన్నికలు, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనూ కొనసాగిందని దర్యాప్తు అధికారులకు తెలిపారు. తెలంగాణలోని వివిధ నియోజకవర్గాల్లో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి బీఆర్ఎస్ కు, ఆ పార్టీ నాయకులకు ముప్పుగా భావించే నేతలకు సంబంధించిన సమాచారం సేకరించేందుకు ప్రభాకర్ రావు తరచుగా చర్చించేవారని రాధాకిషన్ రావు పేర్కొన్నారు. వీటి ఆధారంగా ప్రణీత్ రావు ఆయా నాయకులను ఫోన్ ట్యాపింగ్ ద్వారా పర్యవేక్షిస్తూ ఉండేవారన్నారు. రాధాకిషన్, భుజంగరావు స్టేట్మెంట్లోని అంశాల ఆధారంగా దర్యాప్తు బృందం ఈ కేసులో మరింత వేగం పెంచుతోంది. దీంతో ఈ కేసులో కొందరు కీలక నేతలు అరెస్టులు జరిగే అవకాశం ఉందంటున్నారు. మొత్తంగా పార్లమెంటు ఎన్నికల తర్వాత phone tapping వ్యవహారం పెద్ద దుమారం రేపేలా కనిపిస్తోంది.